హోమ్ లోన్ తీసుకునే ముందు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఆరు ముఖ్య విషయాలు ఏంటో తెలుసా? హలో ఫ్రెండ్స్, హోమ్ లోన్ అంటే చిన్న విషయం కాదు. ఒకసారి తీసుకుంటే పదిహేను ఇరవై సంవత్సరాలు మన భుజాలపై భారం ఉంటుంది. అందుకే హౌస్ లోన్ తీసుకునే ముందు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈరోజు నేను మీకు గృహ రుణం తీసుకునే ముందు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన ఆరు కీలక పాయింట్లు సూపర్ సింపుల్గా చెప్పబోతున్నాను. చాలామందికి తెలియని పాయింట్లు కూడా ఉన్నాయి. మొత్తం వీడియో చివరిలో మీకు పూర్తిగా క్లారిటీ వస్తుంది. Point one, credit score. Loan ఇవ్వాలా వద్దా నిర్ణయించే అసలు ఫ్యాక్టర్. ఫ్రెండ్స్, ప్రతి బ్యాంక్ మీ లోన్ ఇస్తుందా, ఎంత వడ్డీతో ఇస్తుందా, అన్నింటికంటే ముఖ్యం మీ క్రెడిట్ స్కోర్. స్కోరు ఆరు వందల యాభై కంటే తక్కువైతే లోన్ రాదేమో. స్కోరు ఏడు వందల యాభైకి పైగా ఉంటే బెస్ట్ ఇంట్రెస్ట్ రేట్. స్కోర్ ఎనిమిది వందలకు పైగా ఉంటే బ్యాంకులు మీ దగ్గరకు వచ్చి ఆఫర్లు ఇస్తాయి. కాబట్టి హౌస్ లోన్ తీసుకునే ముందు మీరు మొదట చెక్ చేయాల్సింది క్రెడిట్ స్కోరు. పాయింట్ టూ, డాక్యుమెంట్లు. మీ ఫైళ్ళు క్లియర్ అవ్వాలంటే ఇవి ఉండాలి. హౌస్ లోనుకు అవసరమైన డాక్యుమెంట్లు: ఆధార్, పాన్ కార్డ్, ఆరు నెలల బ్యాంక్ స్టేట్మెంట్, మూడు సంవత్సరాల ITR, శాలరీ అయితే Form sixteen, జీతం రసీదులు, property papers, sale deed, E C, land clear title. డాక్యుమెంట్లు క్లియర్గా లేకపోతే లోన్ వెంటనే ఆపేస్తారు. అందుకే ముందే అన్ని పేపర్లు సిద్ధం చేసుకోవాలి. పాయింట్ త్రీ, డిమార్ట్, సివిల్ అండ్ ఇతర చెక్స్. బ్యాంకు ఒక్కసారిగా లోన్ ఇస్తుందేమో అనుకుంటే పొరపాటు. మీపై ఉన్న పాత లోన్లు, ఈఎంఐ పేమెంట్స్, డిఫాల్ట్ రికార్డ్ అన్నీ బ్యాంక్ చెక్ చేస్తుంది. మీ ఈఎంఐలు టైంలో చెల్లిస్తే వడ్డీ కూడా తక్కువగా ఇస్తారు. పాయింట్ ఫోర్, వడ్డీ రేటు అత్యంత ముఖ్యం. ఇది అసలు హార్ట్. బ్యాంకులు వేర్వేరు వడ్డీ రేట్లు ఆఫర్ చేస్తాయి. సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తేడా లేకుండా ఇరవై ఏళ్లలో లక్షల్లో డబ్బు సేవ్ అవుతుంది. కాబట్టి ఎస్బీఐ రేట్ ఎంత, హెచ్డిఎఫ్సి ఎంత, ఐసిఐసిఐ ఎంత, మీ క్రెడిట్ స్కోర్కి ఎవరు తక్కువ ఇస్తున్నారు, వీటిని పోల్చి చూసి తీసుకోండి. పాయింట్ ఫైవ్, ప్రాసెసింగ్ ఫీజు. చాలామంది ఇక్కడ మోసపోతారు. ప్రమాదం ఇదే. లోన్ ఆమోదమైన తర్వాత బ్యాంకులు ప్రాసెసింగ్ ఫీజు అని అదనంగా ఛార్జ్ చేస్తారు. ఇది సున్నా పాయింట్ రెండు ఐదు శాతం నుంచి ఒక శాతం వరకు ఉంటుంది. రిఫండ్ లభించదు. కొన్ని బ్యాంకులు ఆఫర్స్ సమయంలో వేవ్ చేస్తాయి. కాబట్టి లోన్ తీసుకునే ముందు ప్రాసెసింగ్ ఫీజు ఎంత అని అడగడం తప్పనిసరి. పాయింట్ సిక్స్, MODT ఫీజు. చాలామందికి తెలియని అదనపు ఖర్చు. చాలా బ్యాంకులు లోన్ ఇచ్చే సమయంలో MODT Memorandum of deposit of title deed అనే ఫీజు వసూలు చేస్తారు. ఇది సున్నా పాయింట్ ఐదు శాతం నుంచి సున్నా పాయింట్ ఆరు శాతం వరకు ఉంటుంది. ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ సమయంలో చెల్లించాలి. పూర్తిగా తప్పనిసరి. ఈ ఫీజు గురించి చాలామందికి తెలియదు. లోన్ తీసుకునే సమయంలోనే ఈ ఖర్చు కూడా లెక్క పెట్టాలి. సరే ఫ్రెండ్స్, హౌస్ లోన్ అంటే పెద్ద విషయం కాదు, కానీ సరైన అవగాహన లేకపోతే అదే లోన్ మీకు జీవితాంతం భారమవుతుంది. కాబట్టి ఈ ఆరు విషయాలు గుర్తుంచుకోండి. క్రెడిట్ స్కోరు మెరుగ్గా ఉంచండి. డాక్యుమెంట్లు క్లియర్గా సిద్ధం చేసుకోండి. మీ లోన్ హిస్టరీ బ్యాంక్ చెక్ చేస్తుంది. వడ్డీ రేట్లను పోల్చి చూసి తీసుకోండి. ప్రాసెసింగ్ ఫీజు అడగండి. MODT ఫీజు మర్చిపోవద్దు. ఈ పాయింట్లు పాటిస్తే మీరు హౌస్ లోన్లో పెద్ద మొత్తంలో డబ్బు సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని simple and clear finance explainer వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.